అప్పుడు సమయం రాత్రి 8 గంటలు. బయట విపరీతమైన చలి. కిటికీలన్నీ మూసున్నాయి. ఇంట్లో డైనింగ్ టేబుల్ దగ్గర విశ్వనాథం గారు కూర్చుని ఉన్నారు. వంటింట్లో కాంతమ్మ, కాంచన హడావిడిగా వంట చేస్తున్నారు.
కాంతమ్మా, ఆకలేస్తుంది. ఇంకా ఎంతసేపు? ఈ చలికి కడుపులో ఎలకలు పరిగెడుతున్నాయి. ఏదైనా వేడివేడిగా ఉంటే తీసుకురా.
అయిపోయిందిలేండి, కాంచన చపాతీలు కాలుస్తోంది. నేను కూర గిన్నెలో తీస్తున్నాను, వచ్చేస్తున్నా ఉండండి.
కాంచన చపాతీలు కూర పట్టుకుని డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చింది. మావయ్య గారు, ఇదిగోండి వేడివేడి చపాతీలు, తినండి.
ఏమ్మా కాంచన, వేడి వేడి అన్నావు, అది అప్పుడే చల్లారిపోయింది. చపాతి గట్టిగా అయిపోయింది. కూర కూడా గోరువెచ్చగానే ఉంది, కానీ పొగలు రావట్లేదు.
అయ్యో, ఇప్పుడే కదా మావయ్య గారు పెనం మీద నుండి తీశాను, అప్పుడే చల్లారిపోయిందా?
అదేనండి ఈ చలికాలం మహిమ. పొయ్యి మీదున్నంతసేపే వేడి, కిందకి దింపగానే చల్లగా అయిపోతున్నాయి పదార్థాలు. ఏం చేస్తాం చెప్పండి, మీరు తొందరగా తినేసెయ్యండి.
తినేయమంటే ఎలా కాంతమ్మా? నాకు వేడి వేడిగా పొగలు కక్కుతూ తినాలనుంది. రోజంతా చలిలో వణుకుతూ ఉంటాం. కనీసం రాత్రి భోజనమైనా వేడిగా తింటే ఆ తృప్తి వేరు. నాన్న, మీ బాధ నాకు అర్థమవుతుంది. నాకు కూడా నిన్న లంచ్ బాక్స్లో అన్నం చల్లగానే అనిపించింది. కానీ మనం ఏం చేయగలం? కాంచన అమ్మ ఇద్దరూ కష్టపడుతూనే ఉన్నారు కదా.
నిజమే ఆనంద్, నేనొక్కొక్క చపాతీ కాల్చి తెచ్చేసరికి ముందు వేసింది చల్లారిపోతుంది. మావయ్య గారు తినే స్పీడ్కి నేను కాల్చే స్పీడ్కి సరిపోవట్లేదు. పైగా ఈ గాలికి పెనం కూడా తొందరగా వేడెక్కట్లేదు.
సరేలేమ్మా, బాధపడకు. ఈ 4 నెలలు ఇంతే, సర్దుకుపోవాలి. ఏవండి, మీరు మౌనంగా తినెయ్యండి. కాంచన, నువ్వెళ్ళి ఇంకో 2 చపాతీలు కాల్చుకురా, నేనిక్కడ వడ్డిస్తాను.
కాంచన మళ్ళీ వంటింట్లోకెళ్ళింది. కాని ఆమె మనసులో ఏదో ఆలోచన మెదులుతోంది. ఆనంద్ నీళ్లు తాగడానికి వంటింట్లోకొచ్చాడు.
కాంచన, ఏంటి చాలా సీరియస్గా ఆలోచిస్తున్నావు? నాన్నగారన్న మాటలకు ఫీల్ అయ్యావా?
చచా, అలా ఏం లేదు ఆనంద్. మావయ్య గారు అడిగింది న్యాయమే కదా. ఎవరైనా చలిలో వేడి భోజనమే కోరుకుంటారు. కానీ నాకొకటే అనిపిస్తోంది.
ఏంటది?
వంట చేస్తూనే ఉన్నాను, మీరు తింటున్నారు. నేనందరూ తిన్నాక చివర్లో తింటాను. అప్పటికి నా అన్నం కూర పూర్తిగా చల్లారిపోతాయి. మనం కుటుంబమంతా కలిసి కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ వేడివేడి భోజనం తినలేమా? నేను కూడా మీతో పాటే టేబుల్ మీద కూర్చొని తినాలంటే ఏం చెయ్యాలి?
అది కుదరని పని కాంచనా. హాట్ బాక్స్లో పెట్టినా సరే వడ్డించేటప్పుడు మూత తీయగానే చల్లారిపోతుంది. నువ్వు అనవసరంగా ఆలోచించకు.
లేదు ఆనంద్, దీనికేదో ఒక పరిష్కారం ఉండే ఉంటుంది. టెక్నాలజీ ఇంత పెరిగింది కదా, కేవలం వంట చేయటమే కాదు, దాన్ని స్మార్ట్గా వడ్డించడం కూడా ముఖ్యమే.
అవును, కానీ ఎలా?
ఆనంద్, నా దగ్గర ఒక ఐడియా ఉంది. ఈ మధ్య ఇంటర్నెట్లో చూశాను, ఫుడ్ వార్మర్ లేదా బఫే సర్వర్ అని ఒక పరికరం దొరుకుతుంది.
అంటే?
అదొక ఎలక్ట్రిక్ ట్రే లాంటిది ఆనంద్. దానిమీద మనం వండిన గిన్నెలు పెడితే అవి కింద నుండి వేడిని గ్రహించి లోపల ఆహారాన్ని మనం స్విచ్ ఆఫ్ చేసేంత వరకు వేడిగానే ఉంచుతాయి. హోటల్స్లో బఫే పెడతారు కదా, అలాగన్నమాట.
ఓహో, అది మనింట్లో పనికొస్తుందా?
ఖచ్చితంగా పనికొస్తుంది. నేను వంట మొత్తం ఒకేసారి చేసి ఆ హీటర్ మీద గిన్నెలు పెట్టేసి డైనింగ్ టేబుల్ మీదకి తెచ్చేస్తాను. అప్పుడు నేను మళ్ళీ మళ్ళీ వంటింట్లోకి పరిగెత్తాల్సిన పని లేదు. మావయ్య గారికి మొదటి ముద్ద నుండి చివరి ముద్ద వరకు వేడిగానే ఉంటుంది. నేను కూడా మీతో పాటు కూర్చుని తినొచ్చు.
భలే ఆలోచించావు కాంచనా, నీ తెలివికి మెచ్చుకోవాలి. సరే, వెంటనే ఆర్డర్ చెయ్యి. ధర ఎంతైనా పర్లేదు, నాన్నగారి సంతోషమే ముఖ్యం.
Thank you Anand, రేపే ఆర్డర్ పెడతాను. 2 రోజుల తరువాత కొరియర్ బాయ్ ఒక బాక్స్ తెచ్చిచ్చాడు.
ఏంటే కాంచనా అది? ఏం కొన్నావు?
ఇది మన చలికాలం కష్టాలకు పరిష్కారం అత్తయ్యా.
అంటే రూమ్ హీటరా?
కాదు మావయ్యా, ఇది ఫుడ్ హీటర్. మనం తినే అన్నం కూరలు చల్లారిపోకుండా ఇది చూసుకుంటుంది. కాంచన బాక్స్లో నుండి ఒక అందమైన స్టీల్ ప్లేట్ లాంటి పరికరాన్ని బయటికి తీసింది.
ఇదేంటి వింతగా ఉంది? ఇందులో వంట చెయ్యొచ్చా?
ఇందులో వండలేమత్తయ్యా, కాని వండిన దాన్ని ఇందులో పెడితే మనం తినే వరకు అది పొయ్యి మీద ఉన్నట్టే వేడిగా ఉంటుంది. ఈరోజు రాత్రికి దీని పనితనం మీరే చూస్తారుగా.
ఏమోనమ్మా, ఇవన్నీ కరెంటు మిషన్లు. కూర రుచి మారిపోతుందేమో, నాకు నమ్మకం లేదు. మనం సాంప్రదాయంగా వండుకొని తినటమే మంచిది.
రుచి అస్సలు మారదత్తయ్యా, పైగా మాడిపోదు. కేవలం వేడిని మాత్రమే నిలుపుతుంది. నన్ను నమ్మండి.
పోనీలే కాంతమ్మ, కోడలేదో ఆశపడి తెచ్చింది కదా, ఈ రోజుకి వాడి చూద్దాం. బాగుంటే సరే, లేకపోతే అటక మీద పడేద్దాం.
రాత్రి డైనింగ్ టేబుల్ మీద ఆ కొత్త ఫుడ్ వార్మర్ను కాంచన సెట్ చేసింది. దానికి ప్లగ్ పెట్టి ఆన్ చేసింది. కాంతమ్మ వంటింట్లో వంట పూర్తి చేసింది. అత్తయ్య, ఈరోజు మన మెనూలో వెజిటేబుల్ బిర్యానీ మరియు టమాటా రసం పెట్టుకున్నాం కదా, అవన్నీ ఆ గిన్నెల్లోకి మార్చేయండి.
అన్నీ ఒకేసారి తెచ్చేయమంటావా? చల్లారిపోతాయేమో.
అస్సలు చల్లారవు, మీరు గిన్నెల్లో వేసి తీసుకురండి. కాంతమ్మ అనుమానంగానే బిర్యానీ, టమాటా రసం ఆ ఫుడ్ వార్మర్ గిన్నెల్లో వేసి టేబుల్ మీద పెడుతుంది. కాంచన టెంపరేచర్ సెట్ చేస్తుంది. మావయ్య గారు, ఆనంద్, భోజనానికి రండి. అందరూ టేబుల్ చుట్టూ కూర్చున్నారు. కాంచన కూడా తన ప్లేట్ తీసుకుని వాళ్ల పక్కన కూర్చుంది.
ఏమా కాంచనా, నువ్వు వడ్డించవా? కూర్చుండిపోయావు.
ఈరోజు నేను వడ్డించను మావయ్య గారు, అందరం వడ్డించుకుందాం. పైగా నేను కూడా మీతో పాటే తింటాను.
అదేంటే, నువ్వు కూర్చుంటే మధ్యలో ఏదైనా కావాలంటే ఎవరు తీసుకొస్తారు? మళ్ళీ వంటింట్లోకి పరిగెత్తాలి కదా.
అవసరం లేదత్తయ్యా, అన్నీ ఇక్కడే హీటర్లోనే ఉన్నాయి. మీకేది కావాలన్నా ఇందులో నుండే వడ్డించుకోవచ్చు.
సరే, టెస్ట్ చేద్దాం. నాన్న, ఆ మూత తీసి చూడండి.
విశ్వనాథం గారు మూత తీస్తారు.
అరెరే, ఏంటమ్మా ఇది? పొయ్యి మీద ఉడుకుతున్నప్పుడు వచ్చేంత ఆవిరొస్తోంది. చెయ్యి పెడితే కాలిపోయేలా ఉంది. ఆహా, అద్భుతం కాంచన. ఈ చలికాలంలో ఇంత వేడి భోజనం తింటానని నేను అనుకోనేలేదు తల్లి.
నిజమే నాన్న, కూర కూడా చూడండి ఎంత వేడిగా ఉందో. మామూలుగా అయితే ఈ నూనె కూరలు చల్లారితే పేరుకుపోతాయి. కానీ ఇది చూడండి, నూనె తేలుతూ ఎంత ఫ్రెష్గా ఉందో. రోజు మనం అన్నం తినేలోపు రసం చల్లారిపోతుంది. కానీ ఈరోజు చివర్లో వేసుకున్నా సరే నాలుక కాలేలా ఉంది.
అంతేకాదు మావయ్య గారు, ఇప్పుడు నేను వంటింట్లో నిలబడాల్సిన పని లేదు. మనం నలుగురం కలిసి కబుర్లు చెప్పుకుంటూ భోజనం చెయ్యొచ్చు.
నిజమేనమ్మా, నువ్వు చాలా గొప్పగా ఆలోచించావు. ఇన్నాళ్ళు మాకు వేడి అన్నం వడ్డించి నువ్వు చల్లని అన్నం తినేదానివి. అది తలుచుకుంటేనే నాకు బాధగా ఉండేది. కానీ ఈరోజు నువ్వు కూడా మాతో పాటు వేడివేడిగా తింటుంటే నాకు కూడా చాలా సంతోషంగా ఉంది.
అవునే, నాకు కూడా శ్రమ తగ్గింది. కాంచనా, ఇది కరెంటు బిల్లు ఎక్కువగా లాగుతుందా?
లేదానంద్, ఇది చాలా తక్కువ పవర్ తీసుకుంటుంది. మనం వాడే ఐరన్ బాక్స్ కన్నా తక్కువే. పైగా ఇందులో థర్మోస్టాట్ ఉంటుంది. అంటే ఒకసారి వేడెక్కాక ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది. మళ్ళీ చల్లారితేనే ఆన్ అవుతుంది. సో కరెంటు బిల్లు గురించి భయమే లేదు.
చూసావా కాంతమ్మా, మన కోడలు ఎంత స్మార్ట్గా ఆలోచించిందో. కేవలం వడ్డించడమే కాదు, పొదుపు కూడా ఆలోచించింది.
అవునండి, మొన్న మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళు పదే పదే ఓవెన్లో వేడి చేసి వడ్డించారు. ఆ ఓవెన్లో పెడితే చపాతీలు రబ్బరు ముక్కల్లా అయిపోయాయి. కానీ ఇందులో మాత్రం చపాతీ మెత్తగానే ఉంది, వేడిగా ఉంది. ఆ తేడా నాకు ఇప్పుడు తెలిసింది.
అవునత్తయ్యా, ఓవెన్లో పెడితే తేమ పోతుంది. కానీ ఇందులో తేమ అలాగే ఉంటుంది. అందుకే రుచి మారదు.
కాంచనా, రేపు ఆదివారం కదా, నా స్నేహితుడు శాస్త్రి వస్తానన్నారు. ఆయనకి కూడా చలి పడదు. రేపు నువ్వు మంచి వంటలు చేసి ఇలాగే ఈ మిషన్లో పెట్టి వడ్డించు. ఆయన కూడా ఆశ్చర్యపోవాలి.
తప్పకుండా మావయ్య గారు, రేపింకా వెరైటీగా పరోటాలు కుర్మా చేద్దాం. అవి హీటర్లో ఉంటే చాలా రుచిగా ఉంటాయి.
మరి నాకు?
మీకిష్టమైన చికెన్ చేస్తాను. దాన్ని కూడా ఇందులో పెడితే వేడివేడిగా చికెన్ తినొచ్చు. భోజనం పూర్తయ్యాక అందరూ హాల్లో కూర్చున్నారు.
కాంచనా, రామ్మ, ఇక్కడ కూర్చో. ఈరోజు భోజనం నిజంగా తృప్తిగా ఉంది. వంట ఎంత బాగా చేసినా అది తినేటప్పుడు వేడిగా లేకపోతే రుచి తెలీదు. ఈరోజు నువ్వు చేసిన పని వల్ల నా వంటకు నిజమైన విలువ దక్కింది.
అత్తయ్యా, మీరంత గొప్పగా పొగడకండి. ఇదంతా చిన్న టెక్నాలజీ అంతే. కానీ అసలైన రుచి మీ చేతి వంటదే. నేను కేవలం దాన్ని చల్లారకుండా చూసుకున్నానంతే.
కాదమ్మా, సమయానికి తగినట్టు ఆలోచించడం కూడా గొప్ప విషయమే. చలికాలమని తిట్టుకుంటూ కూర్చోకుండా దానికి పరిష్కారం వెతికావు చూడు, అది నాకు నచ్చింది.
ఇక నుండి కాంచనకి స్మార్ట్ కోడలని బిరుదివ్వాల్సిందే.
అందరూ సంతోషంగా నవ్వుకున్నారు. బయట మంచు కురుస్తూనే ఉంది. చలిగాలులు వీస్తూనే ఉన్నాయి. కానీ ఆ ఇంట్లో మాత్రం వేడివేడి వంటలతో పాటు కుటుంబ సభ్యుల మధ్య వెచ్చని అనురాగాలు నిండిపోయాయి. కౌసల్యది ఒక అందమైన కుటుంబం. కౌసల్య ఇద్దరు పిల్లల్లో ఒకరు సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తే ఇంకొకరు సొంతంగా వ్యాపారం చేస్తుంటారు. అయితే కౌసల్య తన కొడుకులిద్దరికీ వాళ్ళిష్టప్రకారం పెళ్లిళ్లు జరిపిస్తుంది. పెద్ద కోడలు కీర్తి చాలా బాగా చదువుకొని ఒక మంచి కంపెనీలో జాబ్ చేస్తుంది. చిన్న కోడలు కుసుమ చదువుకోలేదు. అందుకే ఇంటి పట్టునే ఉంటూ తన అత్తగారికి ఇంటి పనుల్లో సాయం చేసేది.
కీర్తి, ఆఫీస్కి లేట్ అవుతుంది, కొంచెం కాఫీ తీసుకురా.
అబ్బా, నాకు కూడా ఆఫీస్కి లేట్ అవుతుంది. మీరే వెళ్ళి తెచ్చుకోవచ్చు కదా. అలాగే నాకు కూడా ఒక కాఫీ తీసుకురండి.
ఇంకా తప్పేది లేదని రాజేష్ కాఫీ కోసం కిచెన్లోకి వెళ్ళబోతుంటే కాఫీలతో కుసుమ వంటగదిలో నుండి బయటకొస్తుంది.
అమ్మయ్యా, కాఫీ తెచ్చావా Kusuma? Thank you so much. అన్నట్టు మీ అక్క రూమ్లో ఆఫీస్కి రెడీ అవుతుంది, తనకి కూడా కాఫీ ఇచ్చేవా?
అలాగే బావగారు. కుసుమ కీర్తి గదిలోకి కాఫీ తీసుకుని వెళ్ళింది.
వచ్చావా కుసుమా? పొద్దున్నే కాఫీ తాగకపోతే బుర్ర పని చెయ్యదనుకో. అన్నట్టు ఈరోజు లంచ్లోకి ఏం కర్రీ చేస్తున్నావు?
గుత్తి వంకాయ కూరక్కా.
అవునా? అయితే గుత్తి వంకాయతో పాటు బెండకాయ వేపుడు, కొబ్బరి పచ్చడి, టమాటా పప్పు కూడా చేయి. ముఖ్యంగా మస్ట్ అండ్ షుడ్గా అప్పడాలు, వడియాలు వేయాలి. అవి నా ఫేవరెట్.
అలాగే అక్కా.
సరే, నాకు ఆఫీస్కి టైం అవుతుంది. ఇంతకీ మన అత్తగారు ఎక్కడున్నారు?
దేవుడి గదిలో పూజ చేస్తున్నారక్కా.
అలాగా, సరే, నేను ఆఫీస్కి వెళ్ళానని అత్తయ్యగారికి చెప్పేయ్.
అని కుసుమ కట్టించిన టిఫిన్ బాక్స్ తీసుకుని వెళ్ళిపోతుంది. మిగిలిన వాళ్ళు కూడా ఎవరి పనులకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఈ విధంగా కుసుమ ఇంట్లోనే ఉంటూ అన్ని పనులు చూసుకునేది. కీర్తి మాత్రం ఆఫీస్కెళ్లాలనే నెపంతో ఏ పని చేసేది కాదు. ప్రతి చిన్న విషయానికి కూడా కుసుమపై ఆధారపడి కుసుమ చేత అన్ని పనులు చేయించేది. కౌసల్య ఇదంతా చూస్తున్నప్పటికీ ఎక్కడ తన కుటుంబం విడిపోతుందేమోనని ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయేది. ఇలా జరుగుతుండగా ఒకరోజు ఎంతో అలసిపోయి డల్గా వచ్చిన తన భర్తని చూస్తుంది కుసుమ. ఏంటండి అలా ఉన్నారు? ఏం జరిగింది?
ఏం లేదు కుసుమ, బానే ఉన్నాను.
లేదు, మీరీ మధ్య చాలా డల్గా ఉండటం చూస్తున్నాను. ఎప్పటికప్పుడు అడగాలనుకుంటున్నాను, కానీ మీరు నన్ను తప్పించుకొని తిరుగుతున్నారు. ఇంతకీ ఏమైంది చెప్పండి.
ఏం చెప్పను, నేను ఘోరంగా మోసపోయాను. నేనెంతో నమ్మిన నా ప్రాణ స్నేహితుడు వ్యాపారంలో నన్ను మోసం చేసి డబ్బంతా తీసుకెళ్ళిపోయాడు. ఇప్పుడు డబ్బు మొత్తం పోయి అప్పులు మాత్రమే కనిపిస్తున్నాయి. వ్యాపారం చేసే పరిస్థితి లేదు. ఉన్న అప్పులు నేనొక్కడినే ఎలా తీర్చాలి? తలచుకుంటేనే వణుకు పుడుతుంది.
ఏంటండి మీరు చెప్పేది? నేనస్సలు నమ్మలేకపోతున్నాను. అయినా ఇదంతా జరుగుతుంటే ఇన్ని రోజులు మా ఎవ్వరికీ ఒక్క మాట కూడా ఎందుకండి చెప్పలేదు?
ఏమని చెప్పను కుసుమా, ఏ ముఖం పెట్టుకుని నిజం చెప్పను? అయినా ఇదంతా నా అసమర్థత కారణంగానే జరిగింది. అమ్మా నాన్న ముందు నుండే వ్యాపారం వద్దు, అన్నయ్యలాగా ఏదైనా ఉద్యోగం చేసుకో అని చెప్తూనే ఉన్నారు. అయినా కూడా వ్యాపారం మీద ఆసక్తితో వాళ్ళకిష్టం లేకపోయినా బలవంతంగా ఒప్పించి మరీ వ్యాపారం మొదలెట్టాను. ఇప్పుడు వ్యాపారంలో మోసపోయానని తెలిస్తే వాళ్ళు నా గురించి ఏమనుకుంటారు? ఇప్పుడు పీకల్లోతు కూరుకుపోయిన అప్పులు తప్ప నాకేం కనిపించట్లేదు. ఈ గండం నుండి నేనెలా గట్టెక్కేది కుసుమా?
అని ఎంతో బాధపడతాడు. భర్త బాధని చూసి కుసుమ తట్టుకోలేకపోయింది. అయినా తను కృంగిపోకుండా తన భర్తని ఓదార్చుతుంది. వెంటనే ఈ విషయం తనింట్లో అందరికీ చెప్తుంది.
నేను అనుకుంటూనే ఉన్నాను ఇలాంటిదేదో జరుగుతుందని. అయినా ఏం ఎక్స్పీరియన్స్ ఉందని వ్యాపారం చేయడానికి రాకేష్ అంత ఉత్సాహం చూపించాడు. ఇప్పుడు చూసారా ఏం జరిగిందో?
అవునమ్మా, అసలు తమ్ముడు ఉద్యోగం చేయకుండా వ్యాపారం చేస్తానంటే మీరు ఒప్పుకోకుండా ఉండాల్సింది. వాడేదో నాలుగు మాటలు ప్రేమగా మాట్లాడగానే మీరు ఒప్పుకొని చాలా పెద్ద తప్పు చేశారు. రేపు అప్పుల వాళ్ళ ఇంటి మీదకొస్తే సమాధానం ఎవరమ్మా చెప్తారు?
ఆ అప్పుల వాళ్లతో మనకేం సంబంధమండి? ఎవరైనా అడిగితే అప్పుడు చెప్తాను వాళ్ళ సంగతి. చూడండత్తయ్యా, ఈ పరిస్థితుల్లో ఇలా అంటున్నానని ఏమనుకోకండి. మీకున్న ఆ కొంచెం ఆస్తి మీ చిన్న కొడుకు కష్టాల్లో ఉన్నాడని తన పేరున రాస్తే మాత్రం మేము ఊరుకునేది లేదు. పైగా పదే పదే ఎవరైనా అప్పుల వాళ్ళ ఇంటి మీద పడి మా పరువు కూడా తీసినా ఒప్పుకోం. అదేంటమ్మా కీర్తి అలా మాట్లాడుతున్నావు? ప్రస్తుతం చిన్నవాడు చాలా కష్టాల్లో ఉన్నాడు. ఇలాంటప్పుడే మనం వాడికి అండగా నిలబడి ఆదుకోవాలి తప్ప ఇలా మాట్లాడి వాడిని ఇంకొంచెం బాధ పెట్టకూడదు. మాటలదేముందత్తయ్యా, తియ్యగా మాట్లాడితే సరిపోతుంది. కానీ ఇప్పుడు అంతమంది అప్పుల వాళ్ళకి డబ్బెక్కడి నుండి తెచ్చి కట్టేది? కట్టకుండా ఉంటే అప్పుల వాళ్ళు ఊరుకుంటారా? అయినా ఇవన్నీ ఎందుకు? మేము ఉద్యోగాలు చేసుకుంటూ గుట్టుగా పరువుగా బతికేవాళ్ళం. రేపు మా పరువు పోకముందే మీరింట్లో నుండి వెళ్ళిపోతే మంచిదేమో
అని అనగానే అందరూ షాక్ తగిలినట్టుగా ఉండిపోతారు. వాళ్ళు వేరే కాపురం పెడితే అత్తయ్య తట్టుకోలేరని కుసుమకి బాగా తెలుసు. వెంటనే కుసుమ, అక్కా, మీరెక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు. ఏ అప్పుల వాళ్ళు మిమ్మల్ని ఒక్క రూపాయి కూడా అడగరు. నేను నా భర్త కష్టపడి మెల్లిగా తీర్చేస్తామని వాళ్లతో చెప్తాం.
ఏంటి, అప్పులు నువ్వు తీరుస్తావా? ఎలా తీరుస్తావు? అసలు నువ్వేం చదువుకున్నావని? ఆ అంటే అక్షరం ముక్క కూడా రాదు నీకు. ఇక ఏ కలెక్టర్ జాబ్ చేసి అప్పులు తీర్చి కుటుంబాన్ని ఉద్ధరిస్తావు
అని హేళనగా మాట్లాడింది కీర్తి. దానికి కుసుమ బాధపడి, అక్కా, మేం కూడా పరువుగా బతకాలని అనుకుంటాం. అందుకే మా పరువు, ఈ కుటుంబం పరువు పోకుండా ఏ కూలో నాలో చేసుకునైనా అప్పులు తీర్చేస్తాం. మీకొక్క రూపాయి కూడా కట్టమని అడగం. మీరు నిశ్చింతగా ఉండండి.
ప్రస్తుతం దమ్మిడి చేతిలో లేకపోయినా ఈ పొగరుకి మాత్రం ఏం తక్కువ లేదు
అని హేళనగా మాట్లాడి అక్కడి నుండి వెళ్ళిపోతుంది కీర్తి. తన వెనకాలే తన భర్త కూడా వెళ్తాడు. మరుసటి రోజు ఎప్పటిలాగే కీర్తి తన ఉద్యోగానికి వెళ్తుంది. అక్కడికెళ్లేసరికి తను కూర్చునే కుర్చీ టేబుల్ తుడుస్తూ కనిపిస్తుంది కుసుమ. అది చూసి అద్దిరిపడింది కీర్తి. కీర్తి దగ్గరికి రాబోతుంటే అక్క అని పిలవబోయేసరికి కోపంగా చూసింది. వెంటనే అక్క అని పిలవకుండా ఆగిపోతుంది. కుసుమ దగ్గరికెళ్ళి మెల్లగా,
ఛీ, నీకు బుద్ధి లేదా? ఇక్కడికెందుకొచ్చావు? అయినా ఈ పనులెందుకు చేస్తున్నావు? ఇక్కడెవరికైనా నువ్వు నా తోడికోడలని తెలిసిందంటే నాకెంత పరువు తక్కువ.
చూడండి మేడం, నేనిక్కడ పనికొచ్చాను. బహుశా నా ఇంట్లో వాళ్ళు శ్రీమంతులే కావచ్చు, నేను కాదు. నాకీ పని చెయ్యక తప్పని పరిస్థితి. మీరు నేను ఒకే చోట పని చెయ్యటం యాదృశ్చికం మాత్రమే. కాకపోతే మీరు ఉద్యోగి స్థాయిలో, నేను పనివాళ్ల స్థాయిలో ఉద్యోగాలు చెయ్యటమే తేడా. ఇక్కడ మీరెవరో నాకు తెలీదు, నేనెవరో మీకు తెలీదు. అలా ఉంటేనే మంచిది అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఆఫీస్లో అన్నీ క్లీన్ చేస్తూ అందరికీ కాఫీలు టీలు అందిస్తూ కష్టపడి పనిచేస్తుంది కుసుమ.
కుసుమని ఆఫీస్లో చూస్తూ కీర్తి అగ్గిమీద గుగ్గిలమవుతుంది. సాయంత్రం అవగానే కీర్తి ఇంటికొస్తుంది. కుసుమ కూడా తన వెనకాలే వెళ్తుంది. కీర్తి అత్తగారి దగ్గరికెళ్ళి కేకలు పెడుతుంది.
అత్తయ్యా, ఏంటిది? నా పరువు తీయాలని కంకణం కట్టుకున్నారా? ఆ కుసుమ కూడా నా ఆఫీస్లోనే పనిచేయడమేంటి?
అత్తయ్య, ఇందులో నా తప్పేం లేదు. నాకు అక్క పనిచేసే చోటు అని తెలీదు. బాగా తెలిసిన వ్యక్తి అక్కడ పనుందంటే వెళ్ళాను. తీరా చూస్తే అక్కడే పనిచేస్తుందక్క. ఇప్పుడు నాకు దొరికిన పనిని నేను వదులుకోలేను. ఇప్పుడు నేను ఉద్యోగం చేయటం ఎంతో అవసరం.
అయితే ఇప్పుడు నన్ను ఉద్యోగం మానేయమంటావా?
ఆ మాట నేననలేదక్కా. మనం ఇక్కడ మాత్రమే తోడికోడళ్ళం. ఆఫీస్లో మీరెవరో నేనెవరో అన్నట్టే ఉందాం. అప్పుడెవ్వరికీ బాధుండదు అని అక్కడి నుండి వెళ్ళిపోయింది. అత్తగారి వైపు చూస్తూ చిరాగ్గా అక్కడి నుండి వెళ్ళిపోతుంది కీర్తి. రోజూ కుసుమ ఆఫీస్కొచ్చి పనులు చేస్తుంది. ఎక్కడ కుసుమ తన తోడికోడలని బయటపడుతుందోనని కీర్తి చాలా భయపడుతుంది. కుసుమ మీద కోపంతో ఆఫీస్లో తనకి నచ్చినట్టుగా ప్రవర్తిస్తుంది కీర్తి.
ఏయ్ కుసుమా, ఇలా రా. నా చెప్పుకి డస్ట్ అంటింది. ఒక క్లాత్ తీసుకొచ్చి శుభ్రంగా తుడు
అంది కీర్తి. కుసుమ మౌనంగా ఏమీ మాట్లాడకుండా కీర్తి చెప్పినట్టే అందరి ముందు తన చెప్పులు తుడుస్తుంది.
ఏంటా తుడవడం? సుకుమారంగా. మీలాంటి వాళ్ళు ఇలాంటి పనులకు ఎందుకొస్తారో తెలీదు. కొంచెం కూడా కామన్ సెన్స్ లేకుండా ఉంటారు. తొందరగా కాని, ఆ చెప్పులకున్న డస్ట్ అంతా పోవాలి.
సరే మేడం. కీర్తి మాటలకి కుసుమని చూసి అందరూ నవ్వుతారు. అయినా అవేం పట్టించుకోకుండా కుసుమ తన పని తాను చేసుకుని పోతుంది. అలా రాకేష్ కూడా ఒక మంచి ఉద్యోగంలో జాయిన్ అవుతాడు. అలా ఇద్దరూ కష్టపడి కొన్ని సంవత్సరాలలో అప్పులు తీరుస్తుంటారు. అంతలో కుసుమ పోలీసులకిచ్చిన కంప్లైంట్తో రాకేష్ నుండి డబ్బు తీసుకుని పారిపోయిన తన స్నేహితుణ్ణి పట్టుకుంటారు పోలీసులు. వెంటనే వాళ్ల డబ్బు వాళ్లకు వస్తుంది. అందరూ ఎంతో సంతోషిస్తారు.
నాకు తెలుసు కుసుమా, నీ కష్టాలన్నీ పోయి మళ్ళీ మీరు మంచి స్థాయికొస్తారని నేననుకున్నట్టే జరిగింది
అని లేని ప్రేమ నటిస్తుంది కీర్తి. అవునక్కా, ఇంకా మాకన్నీ మంచి రోజులే అని అంది కుసుమ. మరుసటి రోజు ఎప్పటిలాగే కీర్తి ఆఫీస్కెళ్తుంది. ఆఫీస్లో అందరూ సీనియర్ ఆఫీసర్ ఎవరో వచ్చారని మాట్లాడుతూ ఉంటారు. ఒకసారి ఆఫీసర్ దగ్గరికెళ్ళి విష్ చేసి మంచిగా మాట్లాడి ప్రమోషన్ కొట్టేద్దామని వెళ్తుంది కీర్తి. తీరా అక్కడికెళ్ళి చూస్తే సీట్లో కుసుమ ఉంది. అది చూసి ఆశ్చర్యపోయింది కీర్తి.
ఏంటి మేడం అంతలా ఆశ్చర్యపోతున్నారు? సారీ, ఇప్పుడు అక్క అని పిలవచ్చనుకుంటా. ఎందుకంటే ఇప్పుడు మన బంధం బయటపడినా మీ పరువుకి ఎటువంటి నష్టం జరగదు కదా. నువ్వు చేసిన అవమానాలు ఒక విధంగా నాకు మంచే చేశాయి. నేను కసితో కష్టపడి చదివి ఇదిగో ఈరోజు ఈ స్థాయికి రాగలిగాను. ఇదంతా నీ చలవే అక్కా అంది కుసుమ. తనిచ్చిన షాక్కి తట్టుకోలేక ఆపకుండా ఎక్కిళ్ళొస్తాయి కీర్తి. వెంటనే కుసుమ తన నెత్తిమీద ఒక్కటేస్తూ తన అక్కకి నీళ్లు తాగిస్తుంది. ఈ విధంగా కుసుమ ఎంతో కష్టపడి తన జీవితాన్ని మార్చుకుంది.